వింజిస్తున్నారు గడిచిన రోజుల్లో కోల్లే రోజున అలానే ఆ తర్వాత గడిచిన రోజుల్లో కొన్ని చోట్ల కొన్ని సంఘటనలు అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోవడం జరిగింది వీటన్నిటిలోనూ కేసెస్ రిజిస్టర్ చేశాం అట్లనే ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా అన్ని చోట్ల తమ చర్యలు తీసుకోవడం జరిగింది పూర్తిగా పఠిష్టమైన బందోబస్తు ఏర్పాట్లు చేశాం అన్ని చోట్లకి ఫోర్స్ వచ్చింది పూర్తిగా జిల్లా వ్యాప్తంగా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించడం జరిగింది ఆ వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ని అమలు చేయడంలో కూడా పూర్తిగా చర్యలు తీసుకున్నాము క్లియర్గా మీరు ఇప్పుడు వస్తుంటే చూసుంటారు ప్రతి చోట కూడా ఎవరి గుంపుల్లో తిరగకుండా అన్ని రకాల చర్యలు తీసుకున్నాము అట్లనే ఈ సంఘటనకు పాల్పడిన వాళ్ళని కూడా అరెస్ట్ చేయడం మొదలైంది పూర్తిగా సిచ్యుయేషన్ కంట్రోల్లో ఉంది అందరూ సమయంలో పాటించి ఇట్లాంటి ఉద్రేకాలకి పోకుండా ప్రశాంతమైన వాతావరణం నెలకొనేలాగా సంఘటించాలి వన్ ఫార్టీ సెక్షన్ నిరోధకంగా విధించామండి ఎప్పుడు దాకా అవసరం అయితే అప్పుడు దాకా అని ఇచ్చారు ఆర్డర్ ఎప్పుడు అవసరం అనుకుంటే ఆ రోజు రిసీట్ రిసీవ్ చేస్తారు ఇప్పటి వరకు మాచర్ల నర్సరావుపేట అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో కలిపి ఇరవై పైన కేసులు నమోదు చేయడం జరిగింది ఇంకా దానిలో అక్యూజ్ అరెస్టెడ్ ఇవన్నీ ఇన్వెస్టిగేషన్లో ఉన్నాయి ఆ డీటెయిల్స్ అన్ని ఒకసారి ఫైనలైజ్ అయిన తర్వాత తెలియజేయడం జరుగుతుంది

అదే ఫుల్ ఎక్కడ సఫిల్ల రివర్ని త్రీ డేస్ అని చెప్పి కదా షాపింగ్ మిట్ అనేది మా పనిది దానికి నెస్టింగ్ వాడేరు చదివా ఈ ఫోర్స్ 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 రావు సాగుతుంది ఇలాగే కొంచం సార్ నేను